దేశం భద్రత కోసం ప్రజలంతా ఒకటవుతుంటే రాష్ట్ర బాగు కోసం జగన్ కు మనసు రావట్లేదని మంత్రి గొట్టిపాటి రవికుమార్ విమర్శించారు. అవినీతి సొమ్ముతో ఏర్పాటు చేసుకున్న మీడియా ద్వారా అసత్యాలు ప్రచారమే అజెండాగా పెట్టుకున్నారని మండిపడ్డారు. యాక్సిస్ రెన్యూవబుల్ ఎనర్జీ బ్రూక్ ఫీల్డ్ తో కూటమి ప్రభుత్వం చేసుకున్న ఒప్పందంపై తప్పుడు ప్రచారం చేయటాన్ని ఆయన ఖండించారు. వైసీపీ ప్రభుత్వంలో పీక్ అవర్స్ లో విద్యుత్ను సగటున 9 రూపాయల 38 పైసలకు కొనుగోలు చేస్తే కూటమి ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ద్వారా 4 రూపాయల 60 పైసలకే విద్యుత్ దొరుకుతుందని తెలిపారు. యాక్సిస్ బ్రూక్ ఫీల్డ్ కోసం రైతుల నుంచి 1700 ఎకరాలు లీజ్ తీసుకుంటోందని, ఎకరాకు 31,000 చెల్లిస్తూ ప్రతి రెండేళ్లకు 5% పెంచేలా ఒప్పందం ఉందని తెలిపారు. రాష్ట్రానికి 9% జీఎస్టీ రూపంలో ఆదాయం రావడంతో పాటు నిరుద్యోగ యువతకు ఉపాధి లభిస్తుందని మంత్రి వెల్లడించారు.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి మీరు చూస్తూ ఉన్నారు, దేశంలో ఒక నిర్ణయం తీసుకుంటే ప్రధానమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకుంటే ప్రజలందరూ కూడా వచ్చి సహకరిస్తున్నారు. రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలే కాదు, అదేవిధంగా అన్ని పార్టీలు కూడా వచ్చి ప్రభుత్వానికి సహకరిస్తున్నాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం మీద నిందేసే కార్యక్రమం మీద ఉన్నాడు. అబద్ధ మాటలు, టీవీని వాళ్ళ మీడియాని పెట్టుకొని అడ్డం పెట్టుకొని అబద్ధ మాటలు, సత్యదూరమైన మాటలు ప్రజల్లో తప్పు ద్వారా పట్టించు. ఎందుకంటే ఆ మీడియా కానీ ఆ పార్టీ కానీ మొత్తం కూడా అవినీతి సొమ్ముతోటి ఏర్పడింది కాబట్టి ప్రతిరోజు కూడా నిత్యం దాని ద్వారా తప్పుడు వార్తలు రాయటం. గతంలో కూడా కరెంటు బిల్లులు పెంచమని చెప్పారు, వీళ్ళు పెంచామని, వాళ్ళు పెంచిన ఛార్జీలు మళ్ళీ మనమే నిందేయటం. ఇవాళ వాళ్ళు పీపీఏ చేసుకున్న యాక్సెస్ని మనం పిలిచి దగ్గర దగ్గర పిలిచి దాన్ని సరిచేసి 5 రూపాయలు 15 పైసలు తగ్గించి 4 రూపాయలు 5 పైసలు చేయటమే కాకుండా పీక్ అవర్స్లో పవర్ ఇవ్వాలి. గతంలో వాళ్ళు ఏమో ఒప్పందం చేసుకున్నారు, గ్యాస్తో చేయాలన్నారు. గ్యాస్ అనేది వాళ్ళ ఖరీదుతో పోతుంది కాబట్టి గ్యాస్ కాదు, బ్యాటరీ స్టోరేజ్ ద్వారా మీరు పవర్ని వచ్చిన పవర్ని బ్యాటరీ ద్వారా ఆపుకొని సాయంత్రం పూట పీక్ అవర్స్లో ఇవ్వమనే ఒప్పందం మనం చేసుకున్నాం. కంప్లీట్గా వాళ్ళు ఇచ్చిన దాన్ని మళ్ళీ తీసుకొని సరిచేసి ఎక్కడైతే లోపాలు ఉన్నాయో సరిచేసి, ఎక్కడైతే అనవసరమైన డబ్బులు పెట్టారో 42 పైసలు 45 పైసలు ఎక్కువ పెట్టిన దాన్ని మనం తగ్గించేసి చేసుకున్న దాన్ని కూడా తప్పుడు రాతలతోటి జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపరు పదే పదే వీటిని తప్పుడు రాతలతోటి ప్రజల్లో పంపించాలని చూస్తుంది. ప్రజలను నమ్మొద్దు, చాలామంది మేధావులు ఉన్నారు. ఒకసారి మేము ఏదైతే మా ఎస్పీడీసీఎల్ మా డిస్కంలో అగ్రిమెంట్ అయినాయో వాటిని పూర్తిగా మీరు స్టడీ చేసి వాస్తవ పరిస్థితుల్ని ప్రజలకు తెలియజేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.